అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి కోసం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే మీనరాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం ముందుగా తెలుసుకుందాం. మరి ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్రం ఈరోజు నక్షత్రాల ప్రకారంగా కూడా చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే మన జాతకం మన నార్త్‌లోనే సుమారుగా 18 రాష్ట్రాల్లో జ్యోతిష్యులు మనకి అక్టోబర్ నెల అని చెప్పగానే మన జ్యోతిష్యం కోసం కానీ ఎన్ని ఛానల్ చూడండి, చాలా భయం పడుతుంటారు. ఆ కారణం కూడా తెలిస్తే నిజంగా మనకే చెమటలు పట్టే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ విషయాలు ఏంటి, ఇవన్నీ కూడా వీడియోలో మనం చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకు, దేనివల్ల ఇంతమంది ఇంతలా ఎందుకు భయపడుతున్నారు మన జాతకం చెప్పడానికి. సో మనకి మన పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. అలాగే రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మనకి మీనరాశి కిందకు వస్తాయి. మనకి సుమారుగా 2020 నుంచి కూడా మనకి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. మనం ఈ 2022 కొంచెం బాగున్నప్పటికీ కూడా 23, 24 మనం అసలు ఇంక చెప్పుకోవడానికి కూడా పరిస్థితులు ఏమాత్రం కూడా, అంటే ఇంట్లో మనకి ఇంట్లో చిన్న చిన్న శుభకార్యాలు జరిగినప్పటికీ కూడా వాటి వల్ల కూడా రుణ బాధలు అనేవి చాలా ఎక్కువగా పెరిగిపోయి రుణాలు అనేవి పెరుగుతూ ఉన్నాయి. మన ఆర్థిక పరిస్థితి ఏమి కూడా బాగోవటం లేదు. అలాగే మన నగదు ఏదైతే ఉందో అది పెంచుకోవడానికి నిల్వలన్నీ కూడా కరిగిపోతున్నాయి. ఇవన్నీ కూడా మన మీనరాశి వాళ్ళకి ఒక ఊబిలో మనిషి పడిపోయిన తర్వాత ఆ ఊబి మనిషిని ఎలా లోపలికి లాగేస్తుంటుందో, లేదు ఒక సముద్రంలో మధ్యలో ఒక దీవిలో ఒక మనిషి చిక్కుపడిపోతే తనకి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఎలా ఉంటాడో అలాంటి పరిస్థితే మన మీనరాశి వాళ్ళకి ఉంది. ఎందుకంటే మనం అనుకున్నటువంటి ప్రతి పని కూడా ముందుకు వెళ్ళలేకపోవడం. అలాగే 2025 మీద మనం చాలా హోప్స్ పెట్టుకున్నాం. సుమారుగా 9 నెలలు గడిచిపోయే కానీ మనం అనుకున్నది నిజంగా 2025కి ఒక దండోరా స్వామి అన్నట్టుగానే మన జీవితం అంతా కూడా కదిలింది. ఈ 2026 వస్తే ఇంకా బాగుండేమో, ఇంకా కొంచెం మంచి రోజులు వస్తాయేమో, 2025 ఏంటి ఇంత అంటే మనం మన లైఫ్లోనంటే మీనరాశి వాళ్ళు 2025 ఈ 9 నెలల్లో చూసినన్ని ఇబ్బందులు కానీ, కష్టాలు కానీ, ఆర్థిక భారం కానీ, మనశ్శాంతి లేకపోవడం కానీ ఎప్పుడు కూడా మనం చూడలేదు. సో మనకి అక్టోబర్ నెల అని ఎందుకు మనం అడుగుతున్నాం, ఎందుకు అక్టోబర్ నెలలోనే మనకి జీవితంలోనే జాతకం చెప్పడానికి కూడా భయపడేటువంటి పరిస్థితి దేనివల్ల ఏర్పడుతుందని చూసుకుంటే మన చుట్టూ కూడా శత్రువులేనండి. మన చుట్టూ కూడా ఎప్పుడు కూడా శత్రువులే. మనం ఏదైనా సరే ఒక మంచి తలపెట్టినా సరే దాని మీద ఏదో రకంగా చెడుగా అందరికీ చెప్పడం, అంటే స్ప్రెడ్ చేస్తుండడం ప్రతి ఒక్కరికి కూడా. మనం సహాయం చేసిన వాళ్ళే మనల్ని ఏదో ఒక రకంగా మాటలతోటి మనల్ని బాధ పెట్టడం, అంటే ఒక రకంగా అది వెన్నుపోటు చర్య అని చెప్పుకోవచ్చు. మన చేత అంటే ఇప్పుడు ఎలా తయారవుతుందంటేనండి, మనకి ఆకలిగా ఉన్నప్పుడు ఈ ప్లేట్లోని మనం అన్ని తిని ఒక స్వీట్ కానీ, రొట్లు కానీ, రైస్ కానీ ఇవన్నీ పెట్టి ఇచ్చినప్పుడు తన ఆకలంతా తీరిపోయిన తర్వాత అదే ఎంగిలి ప్లేట్ చూసిన తర్వాత చీచి అంటారు.
మన జీవితంలో కూడా మన మన దగ్గర ఏదైతే ఉందో అది అవతల వాళ్ళు అది డబ్బు రూపేణా అవ్వనివ్వచ్చు, మనసు పరంగా అవ్వనివ్వచ్చు, ఏదైనా సరే వాళ్ళు మన దగ్గర నుంచి తీసుకున్న తర్వాత నిజంగా మన వాళ్ళకి ఒక ఎంగిలి ప్లేట్ లాగే కనిపిస్తా ఉంటుంటాం. ఎందుకంటే అవసరానికి వాళ్ళ అవసరం తీరిపోయింది. వాళ్ళకి కడుపు నిండిపోయింది. ఇంక మనతో వాళ్ళకి పని లేదు. మళ్ళీ ఎప్పుడు మళ్ళీ వాళ్ళకి ఆకలేసినప్పుడు మళ్ళీ మన కాళ్ళు పట్టుకోవడమో, మన చేతులు పట్టుకోవడమో, ఏదో రకంగా సహాయం చేయమండమో. అంటే ఇలా ప్రతిసారి కూడా ఏదో ఒక రకంగా మోసమేనండి. మన మీనరాశి వాళ్ళకంటేనే పాపం ఏదో రకంగా మోసం, మోసం, దగా, దగా జరుగుతా ఉంటుంటారు. అది కుటుంబ సభ్యుల నుంచి కూడా పరిస్థితులు మనం ఎన్నో ఎదుర్కొంటున్నాం. అలాగే మన జీవితంలో ప్రతి క్షణం కూడా ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగానే మన జీవితం, మీనరాశి వాళ్ళ యొక్క జీవితం అంతా కూడా ఆధ్యాత్మికమైనటువంటి జీవితమే గడుపుతూ ఉంటారు. అంటే ఒక మహర్షి, ఒక సాధువు ఎలాగైతే తన జీవితంలోని ఎలాంటి పనులు చేసుకుంటూ అంటే ఎవరిని హింసించకుండా, ఎవరిని బాధ పెట్టకుండా, ఉదయం లెగిసాం, పూజ చేసుకున్నాం, ఇంట్లో పిల్లల క్యారేజీలో అత్త మామగారు చూసుకున్నాం, భర్త క్యారేజ్ పెట్టుకున్నాం, లేదా మళ్ళీ దేవుడి గదిలోకి వెళ్ళి పూజ చేసుకుని దగ్గరలో ఉన్నటువంటి గుడికి వెళ్ళడం, మనం కూరగాయలు తెచ్చుకోవడం, మళ్ళీ వంట చేసుకోవడం, ఒక గంట నిద్ర తీసుకోవడం, మళ్ళీ పిల్లలు, ఇదే మన జీవితం అండి. అంటే ఒక బావిలో ఒక కప్పకి ప్రపంచం తెలియదు అంటారు. అలాగే మనం ఒక బావిలో మనం ఉండేటప్పుడు మనకు ఆ ప్రపంచం, మనుషుల సంగతి మనకు తెలీదు. ఎప్పుడు కూడా మనల్ని మోసం చేయడం, దగా చేయడం, ఏదో రకంగా మనల్ని ఇబ్బంది పెట్టడం. ఎందుకంటే మనకి అందరినీ గుడ్డిగా నమ్మేయడం, ప్రతి ఒక్కరిని కూడా మనం మన అనుకుని గుడ్డిగా నమ్మేయడం, దీంతోటే అసలు సమస్యలన్నీ కూడా మొదలవుతుంటాయి. ఇవన్నీ కూడా పక్కన పెట్టిన మరీ ముఖ్యంగా మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి కూడా విపరీతం అండి. అది కూడా ఎలా అంటే మనం ఏదైనా సరే ఒక మంచి భార్యాభర్తలు ఒక చక్కగా తయారయ్యి బయటికి వెళ్ళామా, లేదు పిల్లలతోటి మనం ఏదైనా సరే గుడికి వెళ్ళినా సరే, లేదంటే ఏదైనా ఫంక్షన్‌కెళ్ళినా సరే, లేదంటే ఇంట్లో చక్కగా మనం అలంకరించుకొని పూజ చేసుకొని ఏ స్టేటస్ ఏదో పెట్టుకుంటాం సరదాగా. అయినప్పటికీ కూడా మన దగ్గర ఎంతలో ఉన్నా అంతలోనే మన జీవితం అనేది గడుపుతూ ఉంటాం. ఎవరి దగ్గర మన జీవితంలో ఎవరిని కూడా నాకు రూ. 10 కావాలని చెయ్యి చాపలేదు కదా! అయినప్పటికీ కూడా వీళ్ళ దగ్గర ఏమీ లేదు. అయినా సరే వీళ్ళు భార్యాభర్తలు ఎంత చక్కగా ఉంటున్నారో, వీళ్ళ పిల్లలు ఎంత బాగా చదువుతారో, ఎంత అందంగా ఉంటారో. మా దగ్గర కోట్ల రూపాయలున్నాయి. కానీ వీళ్ళ మేము బతకలేకపోతున్నామే. మా దగ్గర చాలా ఆస్తులున్నాయి. అన్నీ ఉన్నాయి. కానీ వీళ్ళలాగా మేము బతకలేకపోతున్నామే అని చెప్పి మన మీద ఒక రకమైనటువంటి ఏడుపండి. మనం మంచి చేసినా ఏడుస్తుంటారు. మనం ఎవరికైనా సహాయం చేసినా ఏడుస్తుంటారు. దెప్పి పొడుస్తా ఉంటుంటారు. మన మనసుని దీనితోటండి చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తుంటాయండి నరఘోష, నరదిష్టి వల్ల. మరీ ముఖ్యంగా ఇంట్లోని కలహాలనేవి పెరుగుతుంటాయి.
అంటే మనకసలు ఇంట్లో ఎందుకు గొడవ జరుగుతుందో మనకు తెలీదు. కానీ చాలా పెద్ద పెద్ద గొడవలు జరుగుతా ఉంటుంటాయి. ఇటు పిల్లలు పాపం కెరియర్, జాబ్ పరంగా ఎంతో ఇబ్బందులు పడుతుంటారు. ఎందుకంటే మంచి చదువు, మంచి క్వాలిఫికేషన్ ఉంటది. అయినా సరే ఉద్యోగాల పరంగా ఇబ్బందులు పడుతుంటారు. పిల్లలు అపురూప సుందరంగా ఉంటారు. అయినా సరే మంచి మ్యారేజ్ సంబంధాలనేవి రాకుండా ఉంటుంటాయి. ఇంట్లో భర్తకు ఆరోగ్యం, అనారోగ్యం సృష్టి చేయడం ఎక్కువగా చేస్తా ఉంటుంటది. అలాగే అతనికి ఆర్థిక పరిస్థితి అనేటువంటి మూలాల మీద చాలా ఎదురు దెబ్బలు తగులుతుండడం, అప్పులు విపరీతంగా పెరిగిపోతుండడం, ఏంటి ఇది మా కుటుంబమేనా? మా కుటుంబంలో జరుగుతున్న విశేషాలైనా ఇవన్నీనా? అసలు మేము ఎవరికి ఏ తప్పు చేసాము? మా జీవితంలో మేము అందరికీ కూడా మేలే చేసామే. అయినప్పటికీ కూడా మా కుటుంబంలోని మా జాతకాలు బాగున్నాయి, మా గ్రహ బలాలు బాగున్నాయి, అన్నీ బాగున్నప్పటికీ కూడా మా కుటుంబంలో ఏంటి ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి? మేము ఎవరిని ఎలాంటి ఇబ్బందులు పెట్టలేదు కదా అని అనుకుంటాం. కానండి మనకి తెలియనటువంటి ఒక విచిత్రమైనటువంటి నరఘోష అనేది మన కుటుంబాన్ని దహనించేస్తుంటదండి. అది మామూలుగా కాదు. ఒక చెట్టు మీద ఒక పిడుగు పడితే ఆ చెట్టు మొత్తం మొదలు దాకా ఎలా కాలిపోతుందో, మన కుటుంబం మీద పడినటువంటి నరఘోష అనేది దానివల్ల మన కుటుంబమే దహించి వేసేటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అందుకే మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివిటీ ఏదైతే ఉందో అది పోవాలి. మన ఇంట్లో పాజిటివ్ వాతావరణం ఉండాలి. అంటే ఒక మంచి వాతావరణం, దైవభక్తికరమైనటువంటి ఇంట్లోని వాతావరణం అనేది మన ఇంట్లో ఉన్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది జీవితం. మరి ఏం చెయ్యాలి అనేది మనం మొదట్లో చూసుకున్నట్లయితే మాత్రం ఇంట్లో ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా మనం భగవంతునికి పూజ చేసుకుంటూ ఉండాలండి. ఉదయం, సాయంత్రం కూడా దీప, ధూప నైవేద్యాలతో చక్కగా మనం అలంకరించి దేవుణ్ణి మనం పూజ చేసుకొని ఇల్లంతా ధూపం ఇచ్చుకోవడం. అలాగే అమావాస్య పూట మన ఇంటి ముందు కట్టేటువంటి పటిక మొక్క కానీ, ఎర్రగుడ్లు కట్టేటువంటి పటిక మొక్క కానీ, కలబంద మట్ట కానీ, నిమ్మకాయలు కానీ, బూడిద గుమ్మడికాయ కానీ ఇవి కంపల్సరీగా మార్చేస్తూ ఉండాలండి. మనకు తెలుస్తుంటది. మన సిక్స్త్ సెన్స్ ప్రకారంగా మనకు అన్నీ తెలుస్తుంటాయి. అలాగే ప్రతి శనివారం రాత్రి మనం పడుకునే ముందు ఒక నిమ్మకాయ కానీ, కొంచెం ఉప్పు కానీ తీసుకొని ఇంటికి, మనకు కాదు సుమా, ఇంటికి ఒక 7 సార్లు దిష్టి తీసి పారేయడం. అలాగే మీకు ఇంట్లో చిన్న పిల్లలుంటే ఒక నూనెతోటి గుడ్డ దిష్టి తీసి పారేయడం. అలాగే మరీ ముఖ్యంగా భర్తకి, మరీ ముఖ్యంగా మంగళవారం పూట చూడండి, మంగళవారం పూట ఒక కొబ్బరికాయ తీసుకొని ఒక 7 సార్లు అతనికి దిష్టి తీసి దూరంగా ఎవరో నడవలేనటువంటి ప్లేస్‌లో, అది 15 రోజులకు ఒకసారి చేసినా పర్వాలేదు, వారానికి ఒకసారి చేసినా పర్వాలేదు, నెలకు ఒక్కసారి చేసినా పర్వాలేదు. అతనికి ఆరోగ్యం బావుంటుంది. అలాగే అతనికి ఆర్థిక పరిస్థితి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఒక ఇంటికి మూల స్తంభమైనటువంటి మగాడి మీద గాని, నరఘోష గాని పడింది అంటే మాత్రం ఆ కుటుంబంలో అనేక రకమైనటువంటి పరిస్థితులన్నీ కూడా తారుమారైపోతాయి.
ఎందుకంటే భార్యాభర్తల మధ్య ప్రేమ పోయి అనుమానాలు పెరిగిపోతుంటాయి. భార్యాభర్తల మధ్యన అపోహలు పెరిగిపోతుంటాయి. వాళ్ళ ప్రేమ ఎంతో 25 ఏళ్ళు, 30 ఏళ్ళు ఉన్నటువంటి ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇదంతా కూడా క్షణిక ఆవేశంలోని ఏం జరుగుతుందో అది మనం చెప్పలేని పరిస్థితులు కూడా తారుమారైపోయే పరిస్థితులు. అచ్చచ్చ వాళ్ళు అలాంటి వారు కాదండి. వాళ్ళు చాలా మంచోళ్ళు, చాలా మంచి సౌమ్యులు, భార్యాభర్తలు ఎంతో అందంగా ఉంటారు. ఇవన్నీ కూడా ఒక అపార్థం జరిగిపోయిన తర్వాత ఎన్ని చెప్పుకున్నా సరే అది ఒక అనార్థమే అవుతుంది. అందుకని భర్తకి కూడా మీకు కంపల్సరీగా ఒక 7 సార్లు కొబ్బరికాయ దిష్టి తీసి ఎవరు నడవలేని ప్లేస్‌లో అక్కడ పగల కొట్టేసినా సరే మళ్ళీ ఆ కొబ్బరి చెక్కలు ఇంట్లో తీసుకొని రావడం అది చేయకండి. అది పారేయండి. చాలామంది నేను కొట్టమన్నాను కదా అని చెప్పి దిష్టి తీసేసి కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ ఇంటికి ఒక చెక్క తెచ్చేయడం కూడా చేస్తుంటారు. అలాంటి పనులు ఏమి చేయొద్దు సుమా. ఒక చక్కగా ఒక కొబ్బరికాయ దిష్టి తీసి అతనికి పారేయండి బయటని. అది మీరు చెప్తే నమ్మరు. ఆ కొబ్బరికాయ దిష్టి తీసి నేల మీద కొట్టిన తర్వాత వచ్చేటువంటి శబ్దం మీరు జీవితంలో ఎప్పుడు కూడా వినుండరు. అంత పెద్ద శబ్దం వస్తది. ఎన్ని కారణాలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మనకు అక్టోబర్ నెలలో జ్యోతిష్యం చెప్పడానికి కూడా 18 రాష్ట్రాల జ్యోతిష్యులు కూడా ఇబ్బందులు పడతారు అనడానికి ఇవన్నీ కూడా కారణాలండి. మరి మన చెప్పేటేంటంటే మనకున్నటువంటి సమాచారం ప్రకారంగా అక్టోబర్ నెల మొదటి వారం నుంచి కూడా ఈ మీనరాశి వాళ్ళ జీవితంలోని ఒక మంచి మార్పు అనేది రాబోతుంది. ఏది మనం ఇవన్నీ చేసుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో ఒక మంచి మార్పు అనేది రాబోతుంది. దీనికి అంతటికీ కారణం కూడా దుర్గాదేవి యొక్క మన నవరాత్రుల్లో పూజలు చేసుకున్నటువంటి ఒక ఫలితమనే చెప్పుకోవాలండి. మన జీవితంలోని అనూహ్యమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. మరీ ముఖ్యంగా మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు కానీ, మంచి చదువు కానీ, అలాగే వాళ్ళకి ఒక మంచి సంబంధం రావడం కానీ, మంచి ఆరోగ్యం కానీ చాలా బాగుంటుందండి పిల్లల విషయంలో అయితే మాత్రం. అలాగే మనకు ఉన్నటువంటి రుణ బాధలన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యులకు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. పిల్లల చేత ఈ అక్టోబర్ నెలలో ఉదయాన్నే లెగిసిన వెంటనే గణపతి దేవుణ్ణి ఆరాధించమని చెప్పండి. ఒక్క 2 నిమిషాలు గణపతి దేవుడి దగ్గర కూర్చొని 2 చేతులు జోడించి ఒక 2 నిమిషాలు మౌనంగా వాళ్ళు ఏదో ఒక మంత్రాన్ని జపించడం కానీ, లేదంటే గణపతి దేవుని పూజ చేసుకోవడం కానీ, ఒక 2 అగరబత్తులు వెలిగించడం కానీ, ఒక దీపాన్ని వెలిగించడం కానీ పిల్లల చేత చేసినట్లయితే వాళ్ళకి ఇటు జ్ఞాపక శక్తి, అలాగే వాళ్ళకి ఒక మంచి చదువు, ఉద్యోగం, వాళ్ళు అలాగే వ్యాపారం చేద్దాం అనుకునేటువంటి వారికి ఒక మంచి తెలివితేటలు రావడం, ఇవన్నీ కూడా మీరు ఇవన్నీ కూడా నా జీవితంలో అసలు నాకే జరుగుతుందా? ఇటు సుమారుగా 4 సంవత్సరాల నుంచి కూడా నేను ఎతుకుతున్నటువంటి ఈ ఒక మంచి జీవితం భగవంతుడు ఈ 2025 అక్టోబర్‌లోనే ఇస్తున్నాడని మీకు మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగుంటుందండి మీనరాశి వాళ్ళకి. ఇంకా చాలా విషయాలు చెప్పుకుందాం. ఇంకెవరు సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.